ఇరవై ఒకటవ డివిజన్ టీడీపీ కార్యాలయాన్ని ప్రారంభించిన కోటన్ రెడ్డి గిరిధర్ రెడ్డి నెల్లూరు రూరల్ పరిధిలోని ఉమ్మారెడ్డి గుంటలో ఇరవై ఒకటవ డివిజన్ తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని గురువారం టీడీపీ నాయకులు కోటన్ రెడ్డి గిరిధర్ రెడ్డి ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల సమస్యలు తెలుసుకుని పరిష్కరించేందుకు కార్యాలయం ఏర్పాటు చేసినట్లు తెలిపారు ఎప్పుడు ప్రజలకు టీడీపీ కార్యాలయం అందుబాటులో ఉంటుందని స్థానికులు దీనిని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ అభివృద్ది కార్యక్రమం కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో ఇరవై ఒకటో డివిజన్ అధ్యకులు చాంద్ బాష కంటే సాయి బాష కోట్రెడ్డి కృపారావు కరిముల్లా ప్రకాష్ మురళి రాజేష్ రహీం శశి వసంత్ మణికంఠ కన్నం సురేష్ సుమలత లక్ష్మి తుపాకుల లక్ష్మి హజరత్ శ్రీనివాసులు చిన్న ప్రసాద్ నవీను చోటు సురేష్ కుప్పు స్వామి తదితరులు పాల్గొన్నారు ఇరవై ఒకటో డివిజన్లో తెలుగుదేశం పార్టీ ఆఫీసుని ఓపెన్ చేసుకోవడం జరిగింది ప్రారంభించుకోవడం జరిగింది ఇప్పటికే నెల్లూరు రోజుల నియోజకవర్గంలో ప్రతి డివిజన్లో కూడా ఆఫీసు ఇవన్నీ కూడా ఓపెన్ చేయడం జరిగింది అవుతుంది అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ అంటే ఈ డివిజన్లో ఉన్న ప్రజలకు ఒక భరోసా కల్పించే విధంగా ఉండాలని కూడా నాయకులందరూ కూడా చూపిస్తున్నాం ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో కూడా ఈ రాష్ట్రం గురించి ఎంత కష్టపడుతున్నారో మనకు కూడా తెలిసింది గత వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో ఈ రాష్ట్రం ఆర్థికంగా కానీ అస్తవ్యస్తంగా అన్ని విధాల సర్వనాశనం అయిపోయిన సంగతి మీకు అందరూ కూడా తెలిసిందే అయినప్పటికీ వచ్చిన మొదటి సంవత్సరంలోనే ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా సంక్షేమ పథకాలు అన్నీ కూడా ఒక్కొక్కటి ఈ రోజుకి అమలు పరుస్తూనే వస్తూనే ఉన్నారు ఎక్కడ మాట తప్పకుండా అదేవిధంగా అభివృద్ధి పనులు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రత్యేకంగా ఎన్నో కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేసుకుంటున్నాం నిత్యం కూడా ఏడవ దగ్గర శంకుస్థాపన ప్రారంభోత్సవం అది ఇరవై లక్షలు యాభై లక్షలు కోటి రూపాయలు రెండు కోట్లు అటు పద్దెనిమిది గ్రామాల్లో కానీ ఇరవై ఆరు డివిజన్లో కూడా ప్రతిరోజు కూడా పలు అభివృద్ధి కార్యక్రమాలను కూడా మనం శ్రీకారం నెల్లూరు డోర నియోజకవర్గంలో మూడోసారి శాసనసభ్యులుగా సిరెడ్డి గారు చేసిన తర్వాత ఎన్ని అభివృద్ధి పనులు చేస్తున్నారో అదేవిధంగా ఏ సమస్య ఉన్నా చిన్న సమస్య అయినా పెద్ద సమస్య అయినా నియోజకవర్గంలో ప్రతి ఒక్క కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ అదేవిధంగా ఎవరైతే కూటమి నాయకులు తెలుగుదేశం బీజేపీ జనసేన ఇరవై ఆరు డివిజన్లో కానీ పద్దెనిమిది గ్రామాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు అందరూ కూడా అందుబాటులో ఉంటూ అటు కార్యకర్తలకి ఇటు ప్రజలకి ఇద్దరికి అందుబాటులో ఉంటూ ఎమ్మెల్యే గారు రెడ్డి గారు అందుబాటులో ఉండడమే కాకుండా ఆయా డివిజన్ల అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ అయితేనేమి బీజేపీ అయితేనేమి జనసేన ఆ డివిజన్ల అధ్యక్షులు గ్రామాల అధ్యక్షులందరినీ కూడా సమన్వయం చేసుకుంటూ ఎన్నో రోజుల నియోజకవర్గంలో ఏదైతే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ యువ నేత నారా లోకేష్ గారు కానీ బీజేపీ నాయకులు కానీ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నారో వారందరితో పాటు నియోజకవర్గంలో ఉన్న అందరి నాయకులను కూడా కలుపుకొని నియోజకవర్గం అభివృద్ధి లక్ష్యంగా నియోజకవర్గం అభివృద్ధి అజెండాగా అజెండాగా మార్చుకొని అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలు ఎవరికైతే అదువులు ఉన్నారో వారందరూ కూడా అదేవిధంగా ఆయా డివిజన్లో కానీ గ్రామాల్లో కానీ అధ్యక్షులు కానీ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ సమన్వయం చేసుకోవాలని సూచన చేస్తున్నారు దానిలో భాగంగా రెండో దూర నియోజకవర్గంలో అటు పార్టీ అధ్యక్షులు డివిజన్ అధ్యక్షించని గ్రామాలందరూ కూడా సంక్షేమించే ముందున్నారు అయితే ప్రత్యేకంగా మనం ఒక పార్టీ ఆఫీసును ఓపెన్ చేసినప్పుడు పార్టీ ఆఫీస్ ఏదో ఓపెన్ చేసినామా పోయినామా అనే కాకుండా ఈ డివిజన్కి సంబంధించి ఇరవై ఒకటో డివిజన్కి సంబంధించి ఏదైతే పార్టీ ఆఫీస్ మనం ఓపెన్ చేస్తున్నామో ఈ డివిజన్లో ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటూ చేరువయ్యేలాగా మరింత మనం ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత అవసరం ఉంది పనులు చేస్తున్నాం సంక్షేమ పథకాలు ఇస్తున్నాం అభివృద్ధి పనులు చేస్తున్నాం ఇవన్నీ కూడా మనం గమ్ముకో కూర్చుంటే కాదు ప్రతి ఒక్కటి కూడా లో ఉన్న అన్ని పార్టీల కూటమి నాయకులు కూడా ప్రజలకి మనం ఏమేమి చేస్తున్నాము రాష్ట్ర ప్రభుత్వం ఏమేమి సంక్షేమ పథకాలు చెప్పింది ఏమేమి ఇస్తా ఉంది ఏమేమి అభివృద్ధి పనులు చేస్తున్నాం ఏమేమి అభివృద్ధి పనులు చేయాలా అనే దాని మీద కూడా ప్రతి ఒక్కరు ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు చెప్తూ ఇంకా కూడా ప్రజల దగ్గర మరింత మన్ననం పొందేదానికి మనం అందరం కూడా నిరంతరం కూడా ప్రయత్నం చేయాలని అందరూ కూడా